ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దైవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని అర్జున విషాద యోగంలో 24, 25 శ్లోకంలో అనుసంధానం చేసుకుంటున్నాం. సంజయ ఉవాచ 24. ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయత్వా రథోత్తమం. ఏవం ఉక్తః హృషీకేశః గుడాకేశేన భారత సేనయోః ఉభయోః మధ్యే స్థాపయత్వా రథోత్తమం. 25. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాం సమవేతాన్ కురూనితి. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్య ఏతాన్ సమావేతాన్ కురూన్ ఇతి. భారత ధృతరాష్ట్ర, గుడాకేశేన అర్జున చేత ఏవం ఈ విధంగా ఉక్తః చెప్పబడిన హృషీకేశ హృషీకేశుడే శ్రీకృష్ణుడు ఉభయో ఉభయపక్షముల వారి సేనయో సేనల యొక్క మధ్యే మధ్య భీష్మద్రోణ ప్రముఖత భీష్మద్రోణాదుల సమక్షమున చ మరియు సర్వేషం సమస్త మహీక్షితం రాజుల ఎదుట రథోత్తమం ఉత్తమమైన రథమును స్థాపయత్వా నిలిపి వాచ వివిధముగా పలికెను. పార్థార్జున సమవేతాం యుద్ధమునకై చేరి ఉన్న ఏతాన్ ఈ కురున్ కౌరవులను పశ్య చూడుము. సంజయ వాచ హే భారత ఏవం గుడాకేశేన ఉక్తః హృషీకేశః ఉభయోః సేనయోః మధ్య భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం రథోత్తమం స్థాపయిత్వా ఏ పార్థ ఏతాన్ సమవేతాన్ కురున్ పశ్య ఇతి ఉవాచ. సంజయుడు ఇట్లు పలికెను. భరతవంశీయుడకు ధృతరాష్ట్ర మహారాజా, నిద్రను జయించిన అర్జునుడు ఇట్లు పలుకగా సర్వాంతర్యామగు శ్రీకృష్ణుడు ఉత్తమమైన రథమును రెండు సేనల మధ్యలో భీష్మ ద్రోణుల ఎదుట మహారాజులందరి ఎదుట నిలబెట్టి శ్రీకృష్ణుడు ఇట్లు పలికిన, ఓ కుంతీపుత్ర, ఇచ్చట సమావేశమైన ఈ కౌరవులను చూడు.
అర్జునుడు కోరినట్టుగా కృష్ణ పరమాత్మ రథాన్ని ఇరు సేనల మధ్య నిలిపాడు. తర్వాత ఇద్దరు మాట్లాడలేదు. ఇప్పుడు మళ్ళీ సంజయుడు అందుకుని జరిగిన విషయాన్ని వివరిస్తున్నాడు. సంజయోవాచ, సంజయుడు చెప్పాడు. ఉక్త హృషీకేశ ఏవం హృషీకేశ, ఆ విధంగా ఆజ్ఞాపించబడిన కృష్ణ పరమాత్మ ఎవరిచే? గుడాకేశేన, అర్జునుని చేత. ఇక్కడ అర్జునుడు గుడాకేశుని అభివర్ణిస్తున్నాడు. గుడాకేశ అంటే తమోగుణాన్ని జయించిన వాడు. తమోగుణం ఉన్న వ్యక్తి గీతాబోధకు అర్హుడు కాదు. అందువలన అర్జునుడికి గీతను అందుకునే అర్హత ఉంది కాబట్టి బోధించడం జరిగిందని వ్యాసాచార్యులు వారు పరోక్షంగా సూచిస్తున్నారు. భారత, సంజయుడు ధృతరాష్ట్రుని సంబోధిస్తున్నాడు. కృష్ణ పరమాత్మ ఏమి చేశావు? సేనయో ఉభయ మధ్యే ఉత్తమం రథం స్థాపయిత్వా. కృష్ణ పరమాత్మ దివ్యరథాన్ని ఇరుపక్షాల యోధుల మధ్య నిలిపాడు. అక్కడ అర్జునుడు ఎవరిని చూశాడు? సర్వేషాం మహీక్షితాం రథం స్థాపయిత్వా, రథాన్ని ప్రముఖుల రాజుల ముందు నిలిపాడు. ఇక్కడ కృష్ణ పరమాత్మ తన లీలను ప్రదర్శించాడు. ఏం చేశాడు? భీష్మద్రోణ ప్రముఖత, భీష్మద్రోణుల ముందు నిలబెట్టాడు. కేవలం అర్జునుడు పరీక్షించడానికి అలా చేశాడు. ఆ రథాన్ని తీసుకెళ్లి కర్ణుడు లేదా దుర్యోధనుల మధ్య నిలబెట్టి ఉంటే వెంటనే మహాభారతం జరిగి ఉండేది. గీతాబోధకు అవకాశం ఉండేది కాదు. అర్జునుడికి భీష్మద్రోణుల మీద అభిమానం ఉందని కృష్ణ పరమాత్మకి తెలుసు. అతని జ్ఞానబోధ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అందువల్ల రథాన్ని ఒక చోట నిలిపాక ఇతి వాచ ఇలా అన్నాడు. పార్థ సమావేతాన్ కురున్ పశ్య, ఓ పార్థ, ఇక్కడ సమావేశమైన ఈ కౌరవ వీరులందరినీ చూడు. ఇప్పుడు అర్జునుడు వారిని పరీక్షగా చూడాలి. స్వస్తి. జై శ్రీరామ్.